భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తూర్పుగోదావరి జిల్లా మహాసభలు 6, 7, 8 తేదీల్లో రాజమండ్రిలో జరగనున్నాయి. ఈ మహాసభలకి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు హాజరవుతున్నారు. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా మీ మహాసభలు జరుగుతుంటాయి. ఈ మహాసభల్లో గత 3 సంవత్సరాల కాలానికి పార్టీ నిర్వహించిన ప్రజా పోరాటాలు, ఉద్యమాలకు సంబంధించి సమీక్ష, దాంతోపాటు రానున్న 3 సంవత్సరాలకి భవిష్యత్తు కార్యాచరణ కోసం ఉద్యమ పోరాటానికి ఒక ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగటానికి ఈ వేదిక ఉపయోగపడుతుంది. అలాగే ఈ మహాసభలకి ఓ ప్రత్యేకత ఉంది. ఎందుకంటే 1925 డిసెంబర్ 26వ తారీఖున పురుడు పోసుకున్న ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఈవేళ 100వ సంవత్సరంలోకి అడుగెడుతుంది. అందువల్ల ఈ 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ మహాసభలు వచ్చినాయి. దానికి ప్రత్యేకత ఉంది. అలాగే ఈ మహాసభలో, ఈ జిల్లా మహాసభల అనంతరం రాష్ట్ర మహాసభలు ఈ నెల 21 నుంచి 25 వరకు ఒంగోలులో జరుగుతున్నాయి. అలాగే జాతీయ మహాసభలు వచ్చేసి చండీగఢ్లో సెప్టెంబర్ 21 నుంచి 25 వరకు జరుగుతున్నాయి. అందువల్ల ఈ మహాసభ సందర్భంగా గతంలో పార్టీ యొక్క చరిత్ర అంటే స్వతంత్ర ఉద్యమ కాలంలోనే పోరాటంలోనే పార్టీ పాల్గొంది. తదనంతరం ఈ దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణకి, దేశ సమైక్యత సమగ్రతను కాపాడటంలో, అలాగే కార్మిక వర్గం, రైతాంగం, ఉద్యోగుల సమస్యలపై, అలాగే పీడిత తాడిత ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. అలాగే ఈ కమ్యూనిస్ట్ పార్టీ నైజాం నవాబుని గద్దె దింపడానికి నైజాం నవాబుకి వ్యతిరేకంగా పోరాటం చేసి 4500 మంది కమ్యూనిస్టు యోధుల బలిదానంతో లక్షలాది ఎకరాల్లో పంచిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీది. అలాగే ఈ దేశంలో రాజభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణలో కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర చాలా క్రియాశీలంగా ఉంది. అందువల్ల ప్రస్తుతం ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు గమనిస్తే గత 11 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చాడు. ఈ 11 సంవత్సరాల్లో ఈ దేశంలో పేదరికం 17% పెరిగింది. ఓ పక్కన ఆకలితో జనం అలమటిస్తుంటే అదానీ అంబానీకి సంబంధించి వాళ్ళ ప్రైవేట్ ఆస్తులు, సొంత ఆస్తులు ఎప్పుడు ముబ్బడిగా పెరిగిపోతున్నాయి. అలాగే ఆ బీజేపీ మేనిఫెస్టోలో నరేంద్ర మోడీ గారు పెట్టారు, 2 కోట్ల ఉద్యోగాల సంవత్సరానికి అన్నాడు. మరి ఇప్పుడు 22 వేల కోట్ల ఉద్యోగ 22 కోట్ల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలి. ఆ శ్వేతపత్రం విడుదల చేయమనంటే ఎంతమందికి ఇచ్చారు? అది లేదు. విదేశాల నుంచి నల్లధనం చేస్తా అన్నాడు, దానివల్ల కాలేదు. ఈ మధ్యకాలంలో నోట్ల రద్దుతో టెర్రరిజాన్ని అంతం చేస్తానని చెప్పి ప్రకటన చేశాడు. ఇలాగే ఇటువంటి ప్రకటన చేస్తూ అంతకంటే ముఖ్యంగా నరేంద్ర మోడీ నిరంకుశ విధానాల వల్ల ఈ దేశంలో కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోతుంది. కార్మికులు ఎన్నో పోరాటాలు, త్యాగాలతో సాధించుకున్న 44 కార్మిక చట్టాలని 4 కోట్లుగా మార్చడానికి ప్రయత్నాలు కొనసాగించారు. ఇప్పటికే 29 చట్టాలని మార్పులు కూడా చేశారు. లేబర్ కోర్టులు ఎత్తివేశారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో లాభాలు ఉన్న సంస్థలన్నీ కూడా అదానీ అంబానీలకి, వారిని గుజరాత్కి సంబంధించిన మిత్రులకి అతి కారుచౌకగా కట్టబెడుతున్నారు. అలాగే ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామ్యానికి, లౌకిక రాజ్యాంగానికి కూడా విఘాతం ఏర్పడింది. ఎందుకంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని కూడా తూట్లు పడుతూ పాలన సాగిస్తున్నారు. ఈ దేశంలో ఉన్న గిరిజనులు, దళితులు, మైనార్టీలకి అభద్రతా భావంతో బతికే పరిస్థితి ఉంది. స్త్రీలకు రక్షణ లేదు. ధరలు విపరీతంగా పెరిగాయి. అలాగే ఓ పక్కన ప్రైవేటీకరణ పేరుతో ఇప్పటికే నార్త్ ఇండియాలో రైల్వే లైన్లు, రైళ్లు కూడా ప్రైవేటీకరణ చేశాడు. ఇంతటి ఈ పరిస్థితికి దిగజారింది. అలాగే ఎప్పుడూ ఈ 14 మంది ప్రధానమంత్రులు పనిచేసిన కాలంలో 56 లక్షల కోట్లు ఈ దేశానికి అప్పుంటే, నరేంద్ర మోడీ వచ్చాక దాన్ని రెండింతలు అప్పు ఈ దేశానికి తీసుకొచ్చాడు. అలాగే చెప్పాడు ఎన్నికల వాగ్దానంలో నరేంద్ర మోడీ గ్రాఫ్ పడిపోతుంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఎన్నికల ప్రచారంలో అన్ని చోట్ల దేశమంతా తిరుగుతూ 400 పార్, 400 పైన సీట్లు కావాలని అడిగాడు. కానీ ప్రజలు పాపం 240కి పరిమితం చేశారు, 240 సీట్లు పరిమితం చేశారు. అంటే నరేంద్ర మోడీ అధికారం కోల్పోయాడు. ఈవేళ అధిక ప్రధానమంత్రి ఆ సీట్లో కూర్చున్నాడంటే దానికి ముఖ్య కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు. వీళ్ళు కానీ వీళ్ళు మద్దతు ఉపసంహరించుకుంటే నరేంద్ర మోడీ ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి. అంటే దేశ ప్రజలు గమనిస్తున్నారు, ఈ దేశ సంపదని కార్మికులు, కష్టజీవులు, ఉద్యోగులు, రైతులు అందరూ అన్ని వర్గాల ప్రజలు ఎంతో కష్టపడి సంపాదించిన ఈ దేశ సంపదని అతి కారు చౌకగా ప్రైవేటీకరణ చేసే హక్కు నరేంద్ర మోడీకి ఎవరిచ్చారో అర్థం కావట్లేదు. అంతటి పరిస్థితుల్లో ఈ దేశాన్ని పెట్టాడు. ఓ పక్కన మతతత్వంతో, హిందూ ఎజెండాతో ఎదరపోతున్నాడు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే పరిస్థితులు వచ్చినాయి. అందువల్ల ఈ దేశాన్ని రక్షించుకోవడానికి కార్మిక వర్గం, రైతులు, ఉద్యోగులు, ప్రజలు అంతా కూడా సమిష్టిగా దీన్ని ప్రయత్నం చేయాలి. వచ్చే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గ్రాఫ్ పడిపోతుంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీని గద్దె దింపడానికి అవసరం ప్రయత్నాలు చేయాలి. ఈ మధ్య కాలంలోనే పార్లమెంట్లో అడిగారు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అని చాలా క్లియర్గా వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము అడుగుతాం చంద్రబాబు నాయుడు గారిని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ బీజేపీ నాయకులు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ 32 మంది బలిదానంతో ఆ వేళ ఆ ఫ్యాక్టరీని సాధించుకోవడం జరిగింది. ఆ ఫ్యాక్టరీలో 40,000 మంది పనిచేస్తున్నారు. ఇప్పటికే 2,500 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించారు. అలాగే 12,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. ఓ పక్కనేమో ప్రైవేటీకరణ జరుగుతున్న ప్రకటన చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర ప్రజలకి ప్రైవేటీకరణ జరగట్లేదు అనే స్టేట్మెంట్ కేంద్రం నుంచి చెప్పించవలసిన పరిస్థితి ఉంది. అలాగే మీరు సూపర్ 6 మీరు మీ మేనిఫెస్టోలో పెట్టారు, మీరే అమలు చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. సూపర్ 6లో అది తల్లికి వందనం అన్నారు, అది ఇప్పుడు పడింది. అలాగే మహిళలకు ఫ్రీ బస్సు ఆగస్టు 15, ఆ ఇబ్బంది కాదు, మీరు సంవత్సరం తర్వాత ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళారు. కానీ ఇక్కడ ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళందరికీ 3,000 నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు, అది అమలు కాలేదు. అలాగే 18 ఏళ్ళు నిండిన మహిళలకు మీరు నెలకి 1,500 ఇస్తున్నారు, అది అమలు కాలేదు. అలాగే ఓ పక్కన పోలవరం ప్రాజెక్టు 960 మెగావాట్ల విద్యుత్తో దాన్ని ఉత్పత్తి చేసే పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించారు, దాని మీద మీరు మాట్లాడరు. మీరు 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సోమవారం పోలవరం అన్నారు. ఇప్పుడు ఆ పోలవరం మీరు ఊసే ఎత్తట్లేదు, దాన్ని వదిలేశారు. అలాగే ఎవరైతే అడవి బిడ్డలు ఉన్నారో, గిరిజనులు ఉన్నారో వాళ్ళు ముప్పు ప్రాంతాల్లో మునిగిపోతారు సందర్భంగా గ్రామాలు అన్నీ కూడా ఖాళీ చేసి ఈ పోలవరం ప్రాజెక్టుకి అప్పించారు. వాళ్ళకి ఇవ్వాల్సిన R&R package ఇంతవరకు కూడా మీరు ఇవ్వలేకపోయారు. ఓ పక్కన అమరావతి మీద మీ కాన్సన్ట్రేషన్ ఉంది. ఇప్పటికే గతంలో 33,000 ఎకరాలు సేకరించారు, మళ్ళీ కొన్ని వేల ఎకరాలు అమరావతి కోసం మీరు సేకరణ చేస్తున్నారు. అది ఒక్కటి తప్పితే మీరు ఈ రాష్ట్రానికి చేసిన, మీరు ఈ సంవత్సర కాలంలో రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, ఎంతమందికి మీరు ఉద్యోగాలు ఇచ్చారు, శ్వేతపత్రం విడుదల చేయండి. ఇంకా విచిత్రం ఏంటంటే మీరు 2019లో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొక 2 నెలల్లో ఈ రాష్ట్రంలో ఎన్నికలు వస్తాయనగా మీరు ఒక సమ్మిట్ మీరు నిర్వహించారు. ఏది మొత్తం కార్పొరేట్లో దిగ్గజాలందరినీ పిలిచి మీరు వైజాగ్లో మీటింగ్ పెట్టి పెద్ద సమ్మిట్ నిర్వహించి 12 లక్షల కోట్లు మనకి పరిశ్రమలు వస్తున్నాయని చెప్పారు. అయిపోయింది, మీ టైం అయిపోయింది, మీరు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఈయన కూడా మొన్న 2024 వెళ్ళిపోయే ముందు వైజాగ్లో సమ్మిట్ నడిపి ఈయన కూడా 15 లక్షల కోట్లు వచ్చినాయని చెప్పి ప్రకటన చేశాడు. మాకు అర్థం కావట్లేదు, ఈ ప్రజల్ని ఎన్నాళ్ళు మోసం చేస్తారు మీరు. అటు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు గుణపాఠం చెప్పారు. ఎందుకంటే ఏకపక్షంగా డిక్టేటర్షిప్తో అసలు ఈ కార్మిక వర్గం రోడ్డు మీదకి వచ్చే ధర్నా చేయలేని పరిస్థితుల్లో పెట్టి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రజలతో సంబంధాలు లేకుండా చేసి ఒకే వ్యక్తిని అన్న నిర్వహిస్తున్నా అని చెప్పేసి అప్పులు చేసి ప్రజలందరికీ పంచేది ఈవేళ ఆ రిజల్ట్ మనం చూసాం. అలాగే మీరు కూడా సూపర్ 6 అని పెట్టిన మీ మేనిఫెస్టోని మేము ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా మేము ఒక విషయం అడగదలుచుకున్నాం. మీరు మీ ఎన్నికల ప్రచారంలో ఉద్యోగస్తులు మీరు కలిసినప్పుడు మీరు old pension scheme అమలు జరుపుతున్నారు. మరి సంవత్సరం దాటింది, 2 మాసాలు అయింది. మీరు ఆ వైపుగా మీరు దృష్టి పెట్టాలి. మీరు ఎవరైతే ఉద్యోగస్తులకి మీరు హామీ ఇచ్చారో దాన్ని నెరవేర్చాలని పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ అక్కడ unified pension scheme అని ఒక సెంటర్లో పెట్టి అది national pension scheme కంటే కొంత అతి దారుణమైన పెన్షన్ స్కీమ్ని అక్కడ పెట్టి నడుపుతున్నాడు. ఇక్కడ old pension scheme ఇక్కడ మాటే లేదు. ఓ పక్కన చూస్తే ఉద్యోగస్తులు వాళ్ళ సర్వీస్ అంతా కూడా ఆ గవర్నమెంట్ సర్వీస్లో ఉండి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత ఆ జీవితకాలం లాస్ట్ ఏదైతే చర్మాంకం ఉందో దాన్ని గడిపి ఆ పెన్షన్కి మాత్రం మీరు మీనవేషాలు లెక్క పెడుతున్నారు. కానీ మీరు అసెంబ్లీలో చట్టాలు చేసిన మీరు మీ అసెంబ్లీ ఎమ్మెల్యేలకు మాత్రం మీ జీతాలు 3 లక్షల పైగా మీరు పెంచుకుంటున్నారు. అలాగే మీరు చేసి మీరు తీసుకునే జీతాలు మీరు తగ్గించుకోవట్లేదు. ఇటు కార్మిక వర్గం, ఈ రాష్ట్రంలో ఉన్న కార్మిక వర్గాన్ని మీరు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, అలాగే స్కీమ్ వర్కర్లు, ఆశా, అంగన్వాడీ తదితర స్కీమ్ వర్కర్ని మేము రెగ్యులర్ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతవరకు మీరు అమలు జరపలేదు. కనీస వేతనం ఉంది 26,000 మనం మేము అడిగాం, అది అమలు జరపలేదు. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, సమాన పనికి సమాన వేతనం అని, దాన్ని అమలు జరపట్లేదు. ఇంకా పైగా గత 2 నెలల క్రితం క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు 8 గంటల పనిని 12 గంటలకి తీర్మానం చేశాడు ఆయన. అలాగే రాత్రిపూట మహిళలు ఉద్యోగాలు చేయాలని చెప్పి ఒక తీర్మానం చేశారు. దీన్ని మేము కమ్యూనిస్టు పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎప్పుడో 139 సంవత్సరాల క్రితం అమెరికాలో చికాగోలో జరిగిన ఏదైతే 8 గంటల పని దినాన్ని పోరాటం జరిగిందో దాని స్ఫూర్తిగా ఈవేళ 139వ మేడే జరుపుకున్నాం మేము. అలాంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ 8 గంటల పని తీసుకెళ్ళి నరేంద్ర మోడీని ప్రసన్నం చేసుకోవడానికి మీరు 12 గంటల తీర్మానం చేశారు. ఖచ్చితంగా మీ క్యాబినెట్ తీర్మానాన్ని ఉపసంహరించుకోవాలి. అంతవరకు కమ్యూనిస్టు పార్టీగా మేము పోరాటం చేస్తాం. అది అలాగే మళ్ళీ ఈ రాష్ట్రంలో మీ విద్యుత్ ఛార్జీలు పెంచమని చెప్పారు. మరి ఈ సంవత్సర కాలంలో 4 దఫాలుగా మీరు విద్యుత్ ఛార్జీలు పెంచారు. దగ్గర దగ్గర 15,400 కోట్లు విద్యుత్ ఛార్జీలు ప్రజల మీద భారం వేశారు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి టైంలో ఎవరైతే గృహ విద్యుత్ వినియోగదారులు ఉన్నారో వాళ్ళందరూ టారిఫ్ తీసి ఆ ఛార్జీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో ఛార్జీలు కూడా ఈసారి ఇప్పుడు మీరు ఛార్జ్ చేసి మీరు వసూలు చేస్తారు. మున్సిపాలిటీలో చెత్త పన్ను అయితే వ్యతిరేకించారు, మీరు ఇళ్ల పన్నులు పెంచారు.
మీరు ఎటుపోతున్నా చూడండి. ఇసుక చాలా ఫ్రీగా వస్తుంది భవన నిర్మాణ కార్మికులకి అన్నారు, అది ఆచరణలో సాధ్యం కాలేదు. ఓ పక్కన ఇదంతా కూడా ఈ రాష్ట్రం అంతా కూడా గంజాయిమై ఉన్నారు. ఇప్పటికీ గంజాయి మీరు ఇంకా దాన్ని నిర్మించలేని పరిస్థితుల్లో పడుతున్నారు. అందువల్ల ఓ పక్కన కార్మిక వర్గానికి వ్యతిరేకంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. నరేంద్ర మోడీ ఏది చెప్తే చేస్తున్నారు. ఈవేళ నరేంద్ర మోడీకి మద్దతు ఉపసంహరించుకుంటే ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మోడీకి అడుగులకి మడుగులు ఎత్తుతూ మీరు నడుస్తున్నారు. అదానీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన హయాంలో 1800 కోట్లు వచ్చినాయని చెప్పి అమెరికా మీడియా కోడే కూసింది. దాని మీద మీరు విచారలేదు. అదే అద్వానీకి స్మార్ట్ మీటర్లు అప్పగింతూ మళ్ళీ ఇళ్ళకి బిగింతాక ఒక ప్రయత్నం చేశారు మీరు. మీరు ఉమ్మడి రాష్ట్ర మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు అనుభవం ఉంది. ఏంటంటే విద్యుత్ ఉద్యమం జరిగితే బషీరాబాద్లో మీరు కాల్చిన కాల్పులకి, తుపాకీ గుళ్ళకి జనం చనిపోయారు. ఆ తర్వాత మీ ప్రభుత్వం పడిపోయింది. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ యువగళం ఎప్పుడైతే ఉందో పాదయాత్రలో, ఆ పాదయాత్రలో లోకేష్ ఏదైతే ప్రకటన చేశాడో స్మార్ట్ మీటర్లు బిగింతే బద్దలు కొట్టమన్నాడు. ఆ కార్యక్రమం మేము తీసుకుంటాం ఖచ్చితంగా. మీరు ఇప్పటికే 300 యూనిట్ల దాటిన ఏదైతే ఉందో ఈ షాపులకి అన్నింటిలో కూడా అప్పుడే మీరు బిగించడం జరిగింది. తక్షణం మేము ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. అలాగే మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు కూడా తక్షణం అమలు జరపాలి. అలాగే మీ మేనిఫెస్టోలో పెట్టిన గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు, 5 లక్షలు ఆ నిర్మాణానికి మీరు ఇస్తా అన్నారు. అవి ఇంతవరకు అమలు జరగలేదు. మీ హయాంలో కట్టిన టిడ్కో ఇళ్ళకి చిన్న చిన్న రోడ్లు లేకపోతే విద్యుత్ నీరు ఇస్తే ఆ లబ్ధిదారులకు అందించవచ్చు. ఆ విధంగా మీరు అక్కడ ప్రకటన చేస్తలేదు. ఆ విధంగా దాని కార్యక్రమం మీరు తీసుకోవట్లేదు. ఇవన్నీ కూడా మీ ముందు ఉన్నాయి. ఖచ్చితంగా చేయాలా. రాబోయే కాలంలో మా జరిగిన ఈ మహాసభల్లో మేము కార్యాచరణ తీసుకుంటాం, ఉద్యమ పోరాటాన్ని తీసుకుంటాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని అమలు జరపడానికి కమ్యూనిస్టు పార్టీ శ్రేణుని కదిలిస్తాం, ప్రజలను కూడగడతాం. మీకు వ్యతిరేకంగా పోరాటానికి ఈ రాష్ట్రంలోని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పోరాటానికి కేంద్రంలోనే మేము తీసుకుంటాం. జూలై 9వ తేదీన జరిగిన దేశవ్యాప్త సమ్మెలో నరేంద్ర మోడీకి కళ్ళు తిరిగినాయి. 30 కోట్ల మంది కార్మికులు రోడ్డు మీదకి వచ్చి, వందలాది రైతు సంఘాలు కార్మిక వర్గం రోడ్డు మీదకి వచ్చి ఆ రోజు సార్వత్రిక సమ్మె చేయటం జరిగింది. ఆ గుణపాఠాలు మీకున్నాయి. ఎవరైనా సరే ప్రజలతో పెట్టుకుంటే, ప్రధానంగా కార్మిక వర్గంతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం ఎంతో కాలం మనుగడ సాగించలేదు. అది దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మీరైతే మేనిఫెస్టోలో పెట్టారో అయ్యే మేము అమలు జరపమని మేము అడుగుతున్నాం. అంతేగాని మా సిద్ధాంతాలు మీ మీద మేము పెట్టలేదు. సమసమాజం కావాలి, అసమానతలు కావాలి, తెల్లారితే మేము మార్చమని వెళ్తాం, అది మా సిద్ధాంతం. కానీ మీరు ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మీద ప్రకటన చేయాలి. పోలవరం ప్రాజెక్ట్ ఎత్తు తగ్గించారు. ఆ పోలవరం ప్రాజెక్టు వల్ల 960 మెగావాట్ల విద్యుత్తుతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలకు, రాయలసీమకి తాగునీరు, సాగునీరు ఇవన్నీ అందించి పెద్ద బులాద సాధ ప్రాజెక్ట్ అది. దాన్ని ఊసేలేదు. అందువల్ల వీటన్నిటిని పరిష్కారం చేయవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఆ విధంగా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుతూ ముందుకు సాగాలని, లేనిచో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మా మహాసభల అనంతరం మేమేదైతే ఉద్యమ పోరాట కార్యాచరణ ఉందో దాన్ని మనం ముందుకు తీసుకెళ్తాం. మా కమ్యూనిస్టు పార్టీ వల్ల నష్టపోయేది మీరే. ఎందుకంటే మేము ప్రజల్లో పోరాటం చేయగలం, ప్రజల్లో తీసుకెళ్ళగలుగుతాం. ప్రజల్లో మీ ద్వారా వ్యతిరేకత వచ్చిన వ్యతిరేకతని ఇంకో పార్టీ ఉపయోగించుకుంటుంది. ఎందుకంటే మాకు తగిన యంత్రాంగం, ఎన్నికల్లో పోటీ చేసే యంత్రాంగం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ డబ్బుతో సాధ్యపడదు. కాబట్టి మేమేమైతే పోరాటంలో ప్రజలు తీసుకెళ్తున్నామో మీ వ్యతిరేకత, అది ఇంకొక పార్టీకి ఖచ్చితంగా ప్లస్ పాయింట్ ఉంది. అది మీరు గమనంలో తీసుకోండి, ఖచ్చితంగా అమలు చేయండి. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మీరు 15 సంవత్సరాల అధికారంలో ఉంటారో, 10 సంవత్సరాల అధికారంలో ఉంటారో, దాన్ని ప్రజలు నిర్ణయిస్తారు. కానీ మీరు ఇచ్చిన హామీలు తక్షణం నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము లేనిచో భవిష్యత్తులో పోరాట కార్యక్రమాలు మేము రూపొందించుకుంటాం. ఆ దిశగా మా ప్రయాణం సాగుతుందని మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క నరేంద్ర మోడీ విధానాలు కూడా మేము వ్యతిరేకిస్తూ హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి 6వ తారీఖు రాజమహేంద్రవరంలో జరుగుతున్న ఈ మహాసభలో అలాగే ర్యాలీలో కూడా వేలాది మందితో భారీ భారీ ర్యాలీ, అలాగే బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి మన ఈ నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి, అలాగే పట్టణంలో మండలానికి సంబంధించిన ఈ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ ప్రజా సంఘాలకి, ఏఐటీసీ సంబంధించిన ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా రేపు జరిగే ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొని ఆ ర్యాలీని, అలాగే మహాసభలను కూడా, అలాగే మరుసటి రోజు జరిగే డెలిగేట్ మీటింగ్ను కూడా మీరు విజయవంతం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.